Koratala Siva దర్శకత్వంలో జూనియర్ ఎన్టీఆర్, జాన్వీ కపూర్, సైఫ్ అలీ ఖాన్ నటించిన దేవరా మూవీ సెప్టెంబర్ ఇరవై ఏడున ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్ గా రిలీజ్ అవుతోంది. Yuvasudha arts, N T R arts banner పైన మిక్కిలినేని సుధాకర్, నందమూరి కళ్యాణ్ రామ్ ఈ సినిమాని ప్రొడ్యూస్ చేస్తున్నారు. జనతా గ్యారేజ్ తర్వాత ఎన్టీఆర్ కొరటాల కాంబినేషన్లో వస్తున్న సినిమా కావడంతో ఇండస్ట్రీలో దేవరపై భారీ అంచనాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో దేవర నుంచి ఒక సీన్ లీక్ అయింది. రిలీజ్ డేట్ దగ్గర పడుతుండటంతో Devara unit pre release event కు ప్లాన్ చేయగా అది కాస్త ఫ్యాన్స్ ఓవర్ యాక్షన్ కారణంగా మిస్ఫైర్ అయింది. సెప్టెంబర్ ఇరవై రెండున ఈ ఈవెంట్ వేదికగా నిలిచిన నోవాటెల్ వద్దకు అభిమానులు పోటెత్తగా వారిని నియంత్రించలేక పోలీసులు, నోవాటెల్ సిబ్బంది చేతులెత్తేశారు. ఆడిటోరియం మొత్తం నిండిపోగా గెస్టులు కూర్చునేందుకు కూడా ప్లేస్ లేకుండా పోయింది. ఏర్పాట్లపై అసహనం వ్యక్తం చేసిన ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఆడిటోరియంలోని ఫర్నిచర్, అద్దాలు ధ్వంసం చేశారు. దీంతో పోలీసులు రంగప్రవేశం చేసి అభిమానులపై లాఠీచార్జ్ చేసి పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చారు. ఈ పరిస్థితిలో కార్యక్రమం నిర్వహించలేమని భావించిన నిర్వాహకులు ప్రీ రిలీజ్ ఈవెంట్ ని రద్దు చేశారు. ఈ నిర్ణయంతో తెలుగు రాష్ట్రాల నలుమూలల నుంచి వచ్చిన తారక్ అభిమానులు డిసప్పాయింట్ అయ్యారు. ప్రీ రిలీజ్ ఈవెంట్ క్యాన్సిల్ అయిన తర్వాత ఎన్టీఆర్ ఒక వీడియో రిలీజ్ చేశారు. కార్యక్రమం జరగకపోవడం విచారకరమని, దేవర గురించి మీకు ఎన్నో విషయాలు చెప్పాలని అనుకున్నానని తారక్ ఆవేదన వ్యక్తం చేశారు. తనపై చూపించిన ప్రేమకు రుణపడి ఉంటానని, అయినా సెప్టెంబర్ ఇరవై ఏడున థియేటర్లో మిమ్మల్ని కలుస్తానని, కాలర్ ఎగరేసేలా సినిమా ఉంటుందని ఎన్టీఆర్ అన్నారు. మీరంతా ఇంటికి క్షేమంగా వెళ్లాలని ఆయన వీడియోలో తెలిపారు. ఇదిలా ఉండగా పాన్ ఇండియా రేంజ్ లో తెరకెక్కుతున్న దేవరలో కొన్ని సీన్స్, ట్రైలర్స్ అలాగే టీజర్లోనే దర్శకుడు రివీల్ చేశారు. నాలుగు ఫైట్లు, ఇంటర్వెల్ బ్యాంగ్ పాటలు, చిన్న ఎన్టీఆర్ ఎంట్రీ, సెంటిమెంట్ సీన్స్ పై ముందే హింట్ ఇచ్చారు. ముఖ్యంగా చివరి నలభై నిమిషాలు నెక్స్ట్ లెవెల్లో ఉంటాయని ఎన్టీఆర్ ఇటీవలే చెప్పారు. ఈ నేపథ్యంలో ఈ చిత్రానికి సినిమాటోగ్రాఫర్గా పనిచేసిన రత్నవేలు దేవర సినిమాలోని మరో హైలైట్ సీన్ రివీల్ చేశారు. ఈ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో రత్నవేలు మాట్లాడుతూ, మరి ఇంటర్వ్యూకి ముందు మూన్ లైట్ లో రక్తం పారే ఒక మూవీ సీన్ ఉంటుందని చెప్పారు. బ్లడ్ మూన్ షాట్ మామూలుగా ఉండకూడదని దాన్ని లైట్ డార్క్నెస్ లో షాట్ ని షూట్ చేశానని రత్నవేలు అన్నారు. ఇంటర్వెల్ కి ముందొచ్చే ఈ యాక్షన్ సీక్వెన్స్ సినిమాకే హైలైట్ గా ఉంటుందని ఆయన అన్నారు. ఈ సీన్ ఎడిటింగ్ పూర్తయ్యాక తారక్ చూశారని, ఆ వెంటనే పిఏని పంపించి తనను పిలిపించారని రత్నవేలు అన్నారు. మొత్తానికి ఈ సినిమాకి సంబంధించి భారీ యాక్షన్ సీన్స్ ఉన్నాయని, సెట్లో కలుస్తాను కదా అనగా మేకప్ ముందే మిమ్మల్ని చూడాలని చెప్పారని పిఏ తనతో అన్నారని, ఆ షాట్ బాగా డార్క్ మోడ్లో ఉండడంతో ఏమైనా నచ్చలేదని భయపడుతూనే క్యార్వాన్లోకి వెళ్ళగా ఎన్టీఆర్ తనని హగ్ చేసుకుని రత్నవేలు మరి ఎంతో అద్భుతంగా చేశావని చెప్పారట. విజువల్స్ అదిరిపోయాయని, షాట్ బాగా నచ్చిందని ఎన్టీఆర్ మెచ్చుకున్నారని, ఆ సీన్ కి థియేటర్లో దద్దరిల్లిపోతాయని ఆయన ఆకాంక్షించారు. ప్రస్తుతం రత్నవేలు వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దీంతో ఆ సీన్ ని ఎప్పుడెప్పుడు చూద్దామని తారక్ ఫ్యాన్స్ ఆతృతగా ఎదురు చూస్తున్నారు.